అది నిన్నటి నుంచి ఎన్కౌంటర్ అయిందని చెప్పినప్పటి నుంచి మేము వరంగల్ నుంచి బయలుదేరి వచ్చి ఇక్కడ రాత్రి 11 గంటల నుంచి శవాల్ని చూడడం కోసమని మా కుటుంబ సభ్యులందరం కూడా ఎదురు చూస్తున్నాము. మాతో పాటుగా అరుణకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా వాళ్ళందరూ కూడా వచ్చి పొద్దుటి నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇప్పటి వరకు మాకు శవాల్ని చూపెట్టడం లేదు. కనీసం చనిపోయిన వాళ్ళు వాళ్ళే అని నిర్ధారించుకోవడం కోసం ఇప్పటి వరకు ఎలాంటి ఫోటోలు కూడా, డెడ్ బాడీకి సంబంధించినటువంటి ఫోటోలు కూడా ఇంతవరకు ఎక్కడ కూడా రిలీజ్ చేయలేదు. కనీసం మేము శవాల్ని చూసి కానీ ఐడెంటిఫై చేస్తామని పొద్దుటి నుంచి నిన్న రాత్రి నుంచి కూడా మేము వేడుకుంటున్నాం. అయినా కూడా ఇప్పటివరకు కనీసం శవాలు చూడడానికి కూడా మాకు అనుమతి ఇవ్వడం లేదు. ఇప్పటిదాకా పొద్దుటి నుంచి ఎవరైనా అధికారులు వచ్చేది ఉందని, తర్వాత లేకపోతే ఎంఆర్ఓ గారు లేరని ఇంకో రకంగా ఇప్పటిదాకా ఆపుతూ బయటనే మమ్మల్ని హాస్పిటల్ దాకా కూడా రాకుండా ఆపడానికి ప్రయత్నం చేసిండ్రు. ఇప్పుడు మేము హాస్పిటల్ దాకా చేరుకున్నాం, కానీ కనీసం శవాలు చూపించడానికి ఏమాత్రం కూడా మాకు సమయం, అవకాశం ఇవ్వడం లేదు. మేము మరి నిన్న పొద్దున ఎన్కౌంటర్ అయిందని చెప్పినప్పటి నుంచి 24 గంటలు దాటింది ఇప్పటి వరకు. మరి అసలు శవాలు ఇక్కడికి హాస్పిటల్ కూడా వచ్చినాయా రాలేదా? ఎందుకంటే మీడియా వాళ్ళకు కూడా ఇప్పటి వరకు అనుమతి ఇవ్వలేదు అనేది మీడియా మిత్రుల ద్వారా తెలుస్తున్నది. కనీసం ఒక విజువల్ కూడా, డెడ్ బాడీస్ ఇక్కడికి వచ్చినట్టు ఒక విజువల్ కూడా మీడియా వాళ్ళ దగ్గర కూడా ఎవరి దగ్గర కనీసం దొరకడం లేదు. అంటే వీడియోస్ కానీ విజువల్స్ కానీ ఏవి కూడా ఇప్పటి వరకు లేదు, కనిపించడం లేదు. అసలు డెడ్ బాడీస్ ఇక్కడికి వచ్చినాయా రాలేదా అనేది కూడా అనుమానంగా ఉన్న పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వాన్ని, మరి వాళ్ళని చంపనైతే చంపాను కానీ కనీసం మాకు శవాల్ని చూసుకునే అవకాశం ఇవ్వండి. మేము మా కుటుంబ అంటే మేము కుటుంబ సభ్యులుగా మా వాళ్ళు అయినా కాదా డెడ్ బాడీస్ అని చూసుకునే అవకాశం మాకు ఇవ్వాలి. మాకు ఇవ్వకుండా ఎందుకు ఇలా కాలయాపన చేస్తున్నారు? శవాలన్నీ కూడా కుళ్ళిపోయి అవి పూర్తిగా అసలు గుర్తుపట్టలేకుండా చేసి ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మీరు ఇలా చేస్తున్నారా అనేటువంటి అనుమానాలు మాకు గంట గంటకు అనేక అనుమానాలు. మేము రాత్రి ఇక్కడ చేరుకున్నప్పుడు పోలీసులు మాకు చెప్పినటువంటి సమాచారంతో పాజిటివ్గా వాళ్ళ వైఖరి ఉందని మేము అనుకున్నాము. కానీ పొద్దుటి నుంచి మేము పదే పదే మేము అడుగుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం, కానీ గంట గంట లేట్ చేస్తున్నారు. ఇప్పటివరకు కూడా శవాలను చూపెట్టడానికి కూడా మరి అవకాశం ఇవ్వడం లేదు అని అంటే మాకు అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. అసలు ఇంతకు ముందే వీళ్ళని పట్టుకొని అరెస్ట్ చేసి ఎక్కడైనా చిత్రహింసకు గురి చేసి చంపేసిండ్రా, లేదంటే వాళ్ళని అంటే బాడీలు ఏమాత్రం గుర్తుపట్టలేని విధంగా శిథిలమైపోయినటువంటి స్థితిలో ఉన్నాయా, ఎందుకు వాటిని చూపెట్టడానికి మరి వెనక ముందు చేస్తున్నారనేటువంటి అనుమానాలు అయితే మాకు కలుగుతున్నాయి. మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, ఖచ్చితంగా మాకు శవాల్ని చూపెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. మేము ఎక్కడి నుంచో చాలా దూరం సుదూర ప్రాంతం నుంచి ఇక్కడికి మాకు పోలీసులు కన్ఫర్మేషన్ చేసిన తర్వాతనే వచ్చినాము. మేము పొద్దున్న సమాచారం తెలిసినప్పటికి కూడా తెలంగాణ పోలీసుల నుంచి సమాచారం వచ్చేంత వరకు కదలొద్దు అని మేము వెయిట్ చేస్తూ మా జిల్లా ఎస్పీ గారి నుంచి వెళ్ళి కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాతనే బయలుదేరి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ పోలీసులు కూడా కన్ఫర్మ్ చేశామని అంటున్నారు, కానీ శవాలు చూపెట్టడానికి మాత్రం ఇంతవరకు కూడా అవకాశం ఇవ్వడం లేదు. మేము ఖచ్చితంగా మాకు శవాలు చూపెట్టాలనేది డిమాండ్ చేస్తున్నాం.